ఆ, తీస్తున్నా ఒక్క నిమిషం. కాలు కాలు జరుపు, దూరం జరుపు.
ఫోటోది.
ఫోటో అట తీసేసి కొద్దిగా క్లోజ్ క్లోజ్.
కందగట్ల రోడ్డు మీద.
రోడ్డు మీద నిమ్మకాయలు నిమ్మకాయల దగ్గర కందగట్ల పోయే రోడ్డు కాడ అంటే ఈ నిమ్మకాయల కిందికి వస్తుంది.
రోడ్డు కందగట్ల పోయే రోడ్డు కాడ కందగట్ల ఇటు నుంచి ఈ ఏపూరు ఏపూరు కాదు, సారీ, కుడలి పోతుంది.
నిమ్మకాయల కాడ కిందకి వస్తుంది. కూడలి పోతుంది. కూడలి
రాముని తండ ఉంది కుడలి పక్కన, అలావత్ రవి అని పోతుంది. అలావత్ రవి అని పోతుంది సార్.
కూడలి చివరి నుంచి పోవాలి, చివరి నుంచి పోవాలి. కూడలి అంటే మాట్లాడాలి.
లక్ష్మీనాయక్ తండా నుంచి పోతుంది ఇప్పుడు.
దొంగదారులు నువ్వు రాజ రాజదారి పోతాడా అన్న?
ఓహో,
లక్ష్మీనాయక్ తండా.
అవుట్స్కట్స్ ఆఫ్ కూడలి అన్నారు.
ఇప్పుడు మనం క్లియర్ వద్దు. ఇక నువ్వు ఏడ పట్టుకున్నావు? నిమ్మకాయల వద్ద పట్టుకున్నావు. మంగళ కూడలికి తరలిస్తుండగా
కూడలి పోయి కూడలి కూడలి ఊరు బయట ఉంది.
నువ్వేం చెప్పినట్టు అన్ని పట్టుకుని
ఏది ఆడబెట్టుకున్నా ఈ స్టేషన్ ఇవ్వాలి.
అంతే కదా.
అంటే రూల్ ప్రకారం.
మీకు ఏమైనా చేంజ్ లేదు.
నాకు ప్లేస్ కావాలి. నువ్వు స్పాట్ ఏడ పట్టుకున్నావు కరెక్ట్ క్లారిటీ చెప్పు నాకు. నువ్వు కూడలు తరలిస్తుండా అమెరికా తరలిస్తున్నా నాకు సంబంధం. నువ్వు దీన్ని ఏడ పట్టుకున్నావు కరెక్ట్ క్లియర్ చెప్పు.
Nalgonda deputy commissioner excise, assistant commissioner excise గారి ఆదేశాల మేరకు ఒక నమ్మదగిన సమాచారం, ఆంధ్ర ప్రాంతం నుంచి నల్లబెల్లము, కొంత దానికి నాటు సారాకి కావాల్సిన ముడి పదార్థాలు, సారాయి తరలిస్తున్నారు. తగిన విశ్వసనీయ సమాచారం మేరకు నల్గొండ ఎన్ఫోర్స్మెంట్ టీము కూడలి అవుట్స్కట్స్ ఊరు బయట ప్రాంతంలో వాహనాలని తనిఖీ చేస్తుండగా ఒంగోలు ప్రాంతం నుంచి నలభై బస్తాలు నల్ల బెల్లము ఒక అశోక్ దోస్త్ అనే వెహికల్లో తీసుకొని ఇద్దరు వ్యక్తులు తీసుకొని వస్తుండగా పట్టుబడింది ఈరోజు తెల్లవారుజామున.
అటు వెహికల్ని లో ఇద్దరు మనుషులు ఉన్నారు. తర్వాత వాళ్ళని దించి అటు నల్ల బెల్లాన్ని తనిఖీ చేసిన పిదప ఆ వాహనాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే సుమారు ఒక ఎనిమిది లీటర్ల నాటు సారాయి ముందు క్యాబిన్లో దొరికింది. తర్వాత వీళ్ళని ఈ ఇద్దరిని ఎవరైతే దొరికారో అక్యూజులు వాళ్ళిద్దరిని విచారిస్తే మొత్తము ఈ నల్లబెల్లం తెప్పించడంలో వ్యాపారంలో ఎవరెవరు ఉన్నారనేది మీ మిగిలిన నలుగురు పేర్లు కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అందులో వాంకడేత్ ఉపేంద్ర అనేట ఆయన వాహనమే ఇది. లోనావత్ వెంకన్న, లోనావత్ లక్ష్మణు, ఈ దొరికిన ఇద్దరి పేరు లోనావత్ సోమన్న, కుర్ర రామ్ కుమార్, తర్వాత లోనావత్ లడ్డు వెంకన్న, వీళ్ళందరూ కలిసి నల్లబెల్లం వ్యాపారం చేస్తున్నారు. మిగిలిన నలుగురు పరారులో ఉన్నారు. లోనావత్ సోమన్న, కుర్ర రామ్ కుమార్ ఈ వాహనంలో ఉన్నారు. తర్వాత ఈ పట్టుబడిన నలభై బ్యాగులు అయింది. ఒక్కొక్క బ్యాగులో సుమారు యాభై కేజీల నల్లబెల్లం ఉంది. అక్కడ సగం రేటుకే అంటే సుమారు రెండు వేలు రెండు వేలు అంత రేటుకి తీసుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కొక్క బస్తాని ఐదు వేలకు అమ్ముతామని ఈ దొరికి ఎవరైతే ఇద్దరు దొరికారో వాళ్ళు చెప్తున్నారు.
రెండు వేలకు
ఆ విధంగా ఇది ఇరవై క్వింటాల బెల్లం ఉంది, సుమారు రెండు లక్షలు విలువ చేస్తుంది. ఈ వాహనం విలువ సుమారు తొమ్మిది లక్షలు ఉంటుంది.
టోటల్ పదకొండు లక్షలు సార్ సీజ్ చేసి
మొత్తం వాల్యూ ఇప్పుడు సీజ్ అయింది అయితే పదకొండు లక్షల వరకు ఉంటుంది. తర్వాత ఈ కేసు మీద ఇంకొంచెం తదుపరి విచారణ జరుపుతున్నామండి.
ఎక్కడ పట్టుకో సార్ ఇది?
ఇది కూడలి ఊరు బయట అండి,
గ్రామ శివారు.
గ్రామ శివార్ల.